నమస్తే, welcome to Bharat Today Telugu News. R S S బీజేపీలకు ఎప్పుడూ ఒక్కటే అని, హిందూ ముస్లింలను విడగొట్టి హిందూ దేశంగా మార్చి వారు పరిపాలించాలనేది వారి ఉద్దేశమని మాజీ రాజ్యసభ సభ్యుడు విహెచ్ హనుమంతరావు సిరిసిల్లలో అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌక్లో CONGRESS అగ్రనేత రాహుల్ గాంధీ చిత్రపటానికి పాలాభిషేకాన్ని నిర్వహించారు. అనంతరం హనుమంతరావు మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చిన అప్పటి నుండి కులగణన ఎవరు చేపట్టలేదని, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా చేపట్టిన పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన మాట మేరకు రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి రాగానే కులగణన చేపట్టి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను అమలు చేసేందుకు చర్యలు చేపట్టారని అన్నారు.
ఈరోజు లోకల్ లైబ్రరీ చైర్మన్ కానీ, అదేవిధంగా ఇది సీతారాం గారు, మిగతా నాయకులు అందరూ వచ్చినటువంటి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఉద్దేశం ఏమిటంటే, దేశ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కులగణన జరగలేదు. నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా మూడు సార్లు కలిసిన నరేంద్ర మోడీని, అయ్యా మా బీసీ జనాభా ఎక్కువ ఉన్నది, దానికి సెపరేట్ మినిస్ట్రీ ఇవ్వాలి, మా బాధలు ఎక్కువ ఉన్నాయి చదువులలో కానీ ఉద్యోగాలలో కానీ చెప్పినా నరేంద్ర మోడీ ఎన్నడూ పట్టించుకోలేదు. కానీ ఇవాళ మా అపోజిషన్ నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు నడిచి రోడ్డు వెంబడి ఉన్నటువంటి ప్రజలు, అది రైతులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అట్టడుగున్నటువంటి పేదరికం కావచ్చు, మోతు బండితో బండి నడిపించుకుంటున్నటువంటి వాళ్ళు కానీ, పొలాలలో పనిచేస్తున్నటువంటి కూలీలు కానీ అందరినీ కలిశాడు. కానీ ఆయనకు ఎవరికి రాని ఆలోచన వచ్చింది, ఏమిటి ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నారు, వీరికి సరి అయిన న్యాయం జరగాలంటే ఆయన ఒక మాట, we come to the power we'll conduct caste wise census అన్నాడు. కులగణన జరగాలన్నాడు. అదే ఆలోచన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, బీసీ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి ఆర్డినెన్స్ కూడా తీయడం జరిగింది. దీనికి అపోజిషన్ వాళ్ళు ఎంతసేపటికి ఇది జరగదు, ఇది ఉండదు, ఇది అయ్యే పని కాదు.
ముసలోళ్ళ మంచిగా పట్టుకో లోగోలు.
ఇంకోరు ఏమంటారంటే ఇది ముస్లింలకు రిజర్వేషన్ మేము ఒప్పుకోమంటున్నారు.
అటు ఇటు ఇటు దిక్కు తీసుకో, ఇటు దిక్కు తీసుకో.
ముస్లింలలో పేదోళ్ళు లేరు.
బాబు, ఉత్తరప్రదేశ్లో ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారు, మరి ఈడెందుకు వద్దంటున్నారు? కేవలం వాళ్ళకి ఏంటంటే ఆర్ఎస్ఎస్ బీజేపీకి ఒకటే ఆలోచన, ఈ దేశాన్ని హిందూ దేశం చేయాలని, ముస్లింల ఈ దేశం నుంచి ఎలగొట్టాలని వారి ఆలోచన. కానీ స్వాతంత్రం తెచ్చినప్పుడు ప్రతి ఒక్కరు మౌలానా మొదలు పెడితే ఎంతోమంది ముస్లిం నాయకులు, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ కూడా ఆనాడు మహాత్మా గాంధీ వెంబడి, పండిట్ జవహర్లాల్ నెహ్రూ వెంబడి, సర్దార్ వల్లభాయ్ పటేల్ వెంబడి, మౌలానా అందరూ కలిసి ఈ స్వాతంత్రం తెచ్చారు. ఆ రోజే డిసైడ్ అయింది ఇది సెక్యులర్ దేశం అని. వీళ్ళకి ఎంతసేపటికి దేశాన్ని విడగొట్టాలి, హిందూ దేశం చేయాలి, వారు పరిపాలించాలి అనే ఆలోచన. దానికి రాహుల్ గాంధీ గారు కంకణం కట్టుకున్నారు. మొన్న టాల్ కటోరా స్టేడియంలో ఆయన చాలా క్లియర్గా అన్నాడు, నేను ఎంతసేపటికి ఎస్సీలు ఎస్టీల గురించే తెలిసింది, నాకు బీసీల సంగతి ఇప్పుడిప్పుడు నాకు అర్థమవుతుంది. తప్పనిసరిగా నైన్త్ షెడ్యూల్ను తీపిచ్చి మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ న్యాయం చేస్తా బీసీలకు అన్నప్పుడు మాకు ఒకటి ఆలోచన వచ్చింది. మేము ఎయిటీన్త్ సెంచరీలో మహాత్మా జ్యోతిరావు పూలే చదువుకుంటేనే భవిష్యత్తు అని, అగ్రకులాలతో మీరు ఈక్వల్గా ఫైట్ చేయాలంటే తప్పనిసరిగా మనం ఈనాడు చదువుకోవాలన్నాడు. సావిత్రి పూలేతో కూడా స్కూల్ పెట్టించి ఆమె మహిళలు కూడా చదవాలన్నారు. అదే ఆలోచనతో నడుస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము ఎందుకంటున్నామంటే ఎయిటీన్త్ సెంచరీలో నేను చూడలే, మీరు చూడలే, కానీ ఇది ట్వంటీ ఫస్ట్ సెంచరీలో గుర్తించి మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచనను ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ అనుభవం ఏది ఆయన ఆలోచనను ముందుకు తీసుకుపోతున్నాడు. కాబట్టి ఆయన అనదర్ పూలే, పూలేని మనం చూడలే, పూలే ఆలోచన లేదు. అదేవిధంగా ఆ రోజులలో బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకున్నాడు, బ్యారిస్టర్ అయిండు. అదే జ్యోతిరావు పూలే మా గురువు అన్నాడు. ఆయన కూడా కాన్స్టిట్యూషన్ రాశాడు. అటు కాన్స్టిట్యూషన్ను దెబ్బ కొడుతున్నారు, ఇక్కడనేమో బీసీలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి మన రాష్ట్రంలో రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో తప్పనిసరిగా జడ్పీటీసీ, ఎంపీటీసీ, జిల్లా పరిషత్ సర్పంచులు కూడా ఎక్కువ సంఖ్యలో గెలవాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ ఆలోచన ఈనాడు ఎట్లున్నదంటే ఆ రోజులలో మనం మహాత్మా జ్యోతిరావు పూలే చూడలే, సావిత్రిబాయి పూలే చూడలే. కానీ ఇతను తప్పనిసరిగా మరో పూలేలాగా వర్తిస్తుంది కాబట్టి ఆయనకు తప్పనిసరిగా ఈ వచ్చే ఎన్నికల్లో ఇదే కాదు అన్ని రాష్ట్రాలలో జరగాలి. బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ రాష్ట్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ కూడా కులగణన జరగాలి. సరి అయిన నాయకత్వం రావాలంటే చదువులలో, ఉద్యోగాలలో, అదేవిధంగా రాజకీయంగా కూడా ప్రతి పేదవాడు పైకి రావాలనేదే మా ముఖ్య ఉద్దేశం. ఇవాళ రేవంత్ రెడ్డి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. ఐదు ఆరు ఏడు తేదీలలో ఢిల్లీకి రావాలి అందరూ. ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూర్చుందాం, నరేంద్ర మోడీ ఎట్లయినాడో చూద్దాం అనేదే నా ఉద్దేశం. ఎందుకంటే ఆయన తనకు తాను ఓబీసీ అంటాడు, కానీ ఓబీసీలకు ఒక్క పని చేయలేదు. అదే అగ్రకులాల్లో పుట్టిన ఇందిరాగాంధీ భూ సంస్కరణ అమలు చేసింది, దున్నేవాడికే భూమి ఇచ్చింది. అంతటితో ఆగలే, బ్యాంకు నేషనలైజ్ చేసి ప్రతి పేదవాని ముగ్గిట్లో పోయింది బ్యాంకులు. అదే ఆలోచనలో మనవడైనటువంటి రాహుల్ గాంధీ ముందుకు తీసుకుపోతుండు. ప్రతి పేదవాడు, బీసీ ఎస్సీలు అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో ఢిల్లీకి రావాలి. ఢిల్లీలో తాడో పేడో తెలుసుకుందాం. ఇక్కడనైతే ఎట్లనన్నా లోకల్ బాడీలో నిర్ణయం జరిగిపోయింది, ఇక్కడ ఎన్నికలైతే కానీ అన్ని రాష్ట్రాలు.